లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ప్రపంచంలో సేవారంగంలో ఈ సంస్థది అందెవేసిన చెయ్యి. సేవలు చేయడంలో లయన్స్ సభ్యులు ఎప్పుడూ ముందు ఉంటారు. ఆపన్నులకు సేవలు చేయడంలో, అనాథలను అభాగ్యులను ఆదుకోవడంలో లయనిజం అది తమ బాధ్యతగా భావిస్తుంది. Hyderabad లోని లయన్స్ క్లబ్లలో సంస్కృతి క్లబ్కు చాలా మంచి పేరు ఉంది. సమాజంలో అత్యున్నత పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తులు ఇందులో సభ్యులుగా ఉన్నారు. Lions Club of Sanskriti charter president K Sai Kumar Reddy ఈ క్లబ్ను స్థాపించారు. ఈ క్లబ్ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు వినూత్న సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ముఖ్యంగా అన్నదానాలు చేయడంలో సంస్కృతి క్లబ్కు ఎంతో మంచి పేరు ఉంది. అన్ని దానాలలోకి అన్నదానం ఎంతో గొప్పది. ఆకలితో అలమటించే వ్యక్తులకు అన్నం పెట్టి కడుపు నింపడం కన్నా మించిన దానం మరొకటి ఉండదు. మే ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు గోల్కొండ క్రాస్ రోడ్స్లోని హైబ్రోన్ చర్చి సమీప ప్రాంతం మంచి ఆహార పదార్థాలతో కూడిన లయన్స్ క్లబ్ వ్యాన్ అక్కడ ఆగి ఆకలితో అలమటిస్తున్న పేదవారు అక్కడికి ఎంతో ఆశగా వచ్చారు. వారికి లయన్స్ సభ్యులు ఎంతో ఆత్మీయతతో భోజన పదార్థాలు వడ్డించారు. ఈ అన్నదానంలో సాయికుమార్ రెడ్డితో పాటు సంస్కృతి club president elect doctor Bukka Mahesh Babu కూడా పాల్గొన్నారు. దాదాపు రెండు వందల మందికి పైగా వ్యక్తులు కడుపు నిండా అన్నం తిన్నారు. ఈ అన్నదానాన్ని అమెరికాలో నివసిస్తున్న గుడే రమేష్ స్పాన్సర్ చేయడం విశేషం. ఆయన అమెరికాలోని తెలుగువారిలో ప్రముఖ వ్యక్తిగా పేరు గడించారు. ఆయన అక్కడ ఒక సాఫ్ట్వేర్ కంపెనీ విజయవంతంగా నిర్వహిస్తున్నారు. రమేష్ చాలా కాలంగా షిరిడి సాయిబాబా భక్తుడిగా ఉన్నారు. అట్లాంటాలోని ప్రముఖ షిరిడి సాయి బాబా దేవాలయానికి ఈయన మేనేజింగ్ ట్రస్టీగా ఉండి ప్రతి గురువారం రోజు అక్కడ అన్నదాన సేవా కార్యక్రమాలు క్రమం తప్పకుండా నిర్వహిస్తూ అన్నదాతగా పేరు తెచ్చుకున్నారు. గుడే రమేష్ అట్లాంటాలో తన జన్మదినాన్ని కుటుంబ సభ్యుల మధ్య ఘనంగా జరుపుకున్నారు. ఆయన జన్మదిన సందర్భంగా అటు అట్లాంటాలో ఇటు Hyderabad లో అన్నదాన కార్యక్రమాన్ని పేదల కోసం నిర్వహించారు.